నమస్కారం, welcome to GK News 9.
ప్రజాతంత్ర మహిళా సంఘం ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా కరీంనగర్ పట్టణంలో ముకుందరావు మిశ్రా భవనంలో ఈ నెల 26 నుండి 29 వరకు క్లాసులు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ క్లాసుల్లో ప్రధానంగా మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలన్నిటిని కూడా మాట్లాడి చర్చించి భవిష్యత్తులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది అని ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉన్నాం. మహిళలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేయకపోతే ఉద్యమాలు, పోరాటాలు రూపొందించి అనేక కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే 1981లో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఏర్పడి నేటికి తన ఉనికిని, ప్రతిష్టను చాటుకుంటుంది. మహిళల హక్కుల కోసం అంటే మహిళలకు సమానత్వం కావాలని, ఆస్తి హక్కు చట్టం కావాలని, లైంగిక వేధింపుల చట్టం కోసం, భ్రూణ హత్యల వ్యతిరేక చట్టం, అట్లాగే అనేక చట్టాలు సాధించుకోవటం జరిగింది. ఈ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయటంలో ప్రభుత్వాలు పూర్తిగా విఫలమవుతూ ఉన్నారు. కాబట్టి సాధించుకున్నటువంటి చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని ఐద్వా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే మహిళలు కుటుంబ పరంగా, సమాజపరంగా అనేక సమస్యలు, అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటూ అనేక రంగాలలో, విద్యారంగంలో కానీ, వైద్యంలో కానీ, రాజకీయంగా కానీ, శాస్త్ర సాంకేతిక రంగాల్లో కానీ, ఆటల్లో కానీ అనేక రంగాల్లో ముందుకు పోతూ అనేక విజయాలు సాధిస్తున్నప్పటికీ కూడా నేటికి మహిళల పట్ల వివక్షత కొనసాగుతూ ఉంది. నేటికి స్త్రీ రెండో తరగతి పౌరురాలుగా గుర్తించబడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ప్రభుత్వాలకు చెప్పదలుచుకున్న ఏంటంటే, సమాజంలో సగభాగంగా మహిళలు ఉన్నాం. మహిళల పట్ల వేధింపులు కొనసాగుతూ ఉన్నాయి. మహిళలకు భద్రత లేదు. ఇవాళ చిన్న పిల్లలు ఇంటి నుంచి బయటికి పోయి బయట నుంచి ఇంటికి వచ్చేదాకా కూడా ఇవాళ మహిళలపైన లైంగిక దాడులు జరుగుతూ ఉన్నాయి. వీటిని అరికట్టడంలో ప్రభుత్వం విఫలమవుతుంది. కాబట్టి దీనికి ప్రధాన కారణం ఏంటి అనుకున్నప్పుడు ఐద్వా చెప్తా ఉన్నాం, మద్యాన్ని పూర్తిగా నిషేధించాలి, లేకపోతే దశల వారీగా నియంత్రించాలి, బెల్ట్ షాపులు ఎత్తేయాలి, డ్రగ్స్ నిర్మూలించాలి. ఇవన్నీ తీసుకోవటం వల్ల ఇవాళ మొత్తం మహిళల పైన లైంగిక వేధింపులు జరుగుతూ ఉన్నాయని ఐద్వా పదే పదే అనేక సార్లు ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసినా కానీ మద్యాన్ని నియంత్రించట్లేదు. ప్రత్యామ్నాయంగా వేరే ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకోవాలి ప్రభుత్వం. కానీ మద్యం మీదే వచ్చేటటువంటి ఆదాయాన్ని ప్రధాన ఆదాయ వనరుగా ఎంచుకోవటం వల్ల ఇవాళ మద్యం దాగి ఒక పక్క యువత పెడదోరన పడతా ఉన్నారు, డ్రగ్స్ వల్ల యువత పెడదోరన పడుతున్నటువంటి పరిస్థితి. వీళ్ళు సంపాదించుకున్నటువంటి, మహిళలు సంపాదించుకున్నటువంటి ఆస్తిలో మగవాళ్ళు సంపాదించిందే కాక ఆడవాళ్ళు సంపాదించింది కూడా లాక్కొని తాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కుటుంబాలు ఆర్థికంగా చితికిపోతూ ఉన్నారు, వీధిన పడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మద్యాన్ని దశల వారీగా నియంత్రించాలని ఐద్వా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పారు. ఇప్పటికే ఉచిత బస్సు అన్నారు, చాలా సంతోషం. ఇలా బడ్జెట్ కూడా కేటాయించారు, సంతోషంగానే. ఏదైతే బడ్జెట్ కేటాయించారో మొత్తం నిధులు కూడా అనేక శాఖలకు ఖర్చు చేయాల్సినటువంటి అవసరం ఉందని డిమాండ్ చేస్తున్నాం. కానీ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించింది ఇంటికి నిర్మాణానికి 5 లక్షలు ఇస్తామని అన్నారు, బీసీలకు ఎస్సీలకు 6 లక్షలు ఇస్తారని సంతోషం. కానీ ఇంటి స్థలం లేనటువంటి వాళ్ళకు కూడా ఇంటి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణం కోసం రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షలు ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వం 10 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. మరొక డిమాండ్ ఏంటంటే ఇండ్లు బీఆర్ఎస్ హయాంలో అనేక ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టారు, ఇంతవరకు నేటికి కూడా ఇవ్వలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ అని వస్తే ఇస్తారని ఆశించారు. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా కొన్ని ఇండ్లు ఇచ్చి కొన్ని ఇండ్లు ఇవ్వలేదు. ఇచ్చిన ఇండ్లల్లో కూడా కనీసం మౌలిక వసతులు లేవు, ఇంట్లో కరెంటు లేదు, మంచినీళ్ళు లేవు, రోడ్డు లేదు, డ్రైనేజ్ లేదు. కాబట్టి వీటికి 700 కోట్లు అవసరం ఉన్నదని చెప్తున్నారు. కాబట్టి 700 కోట్లు వెంటనే విడుదల చేసి వాటిని మౌలిక వసతులు కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే విద్య, వైద్యం కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించాలి. ఇవాళ విద్య కూడా మొత్తం కూడా ప్రైవేటు స్కూల్స్లో కానీ కాలేజీలో కానీ 25% పేదవాళ్లకు రిజర్వేషన్ కల్పించాలి, రిజర్వేషన్ ఉండాలి. ఆ దిశగా ఉండేటట్టుగా ప్రభుత్వం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని కోరుతూ, ఇలా బీజేపీ గవర్నమెంట్ కూడా మహిళల పట్ల అంటే మహిళా రెజ్లర్లు కావచ్చు, అట్లాగే మణిపూర్లో జరిగిన ఘటన కావచ్చు, బిల్కిస్ బాను ఘటన కావచ్చు, హత్రాస్ ఘటన కావచ్చు, ఏ ఘటనలు జరిగినా కానీ మహిళల పట్ల ఉండకుండా దాడి చేసిన వారి పట్లనే మాట్లాడుతున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఐద్వాగా. ఇవాళ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా 240 సీట్లు గెలిచిండ్రు అంతే బీజేపీ వాళ్ళు. కానీ మళ్ళీ అదే విధానాలు, కూటమితో 293 సీట్లు రావచ్చు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు. కానీ మహిళలకు ఇచ్చేటువంటి వాగ్దానాలు అమలు చేయాలి. మహిళల్ని గౌరవంగా ఒక స్వేచ్ఛగా జీవించే హక్కు ఇవాళ బీజేపీ హయాంలో ఉండాల్సిన అవసరం ఉంది. కానీ మహిళల్ని చాలా తక్కువ చూపు, మహిళల బాధ్యత కుటుంబం అని చెప్తున్నారు, మరోపక్క మనుస్మృతిని తీసుకొస్తానని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నిటి మీద వ్యతిరేకంగా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉందని, అందుకే కరీంనగర్ పట్టణంలో 4 రోజుల పాటు రాజకీయ సైద్ధాంతిక శిక్షణ తరగతులు ఏర్పాటు చేసాం. వచ్చినటువంటి క్యాడర్కి అందరికీ కూడా వాళ్ళు సైద్ధాంతికంగా తయారు చేసి కిందికి గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి సమస్యలను అధ్యయనం చేసి సమస్యల ఆధారంగా డిమాండ్స్ రూపొందించుకొని పోరాటాలు రూపొందించడానికి ఈ క్లాసులు నిర్వహిస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.